హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. Tollywood Naga Chaitanya Samantha గారి పేర్ ఎక్సలెంట్ పేర్ అన్నట్టుగా పేరు తెచ్చుకున్న తర్వాత విడిపోయి మళ్ళీ శోభిత గారితో మ్యారేజ్ చేసుకోవడం అయితే సఖ్యతగా సాగుతున్న ఈ టైంలో అయితే Samantha గారు, Naga Chaitanya, శోభిత కలిసి కనిపిస్తే ఒక స్క్రీన్లో చూడాలంటూ కూడా కొంతమంది అభిమానులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఆ వార్తలు వైరల్ అవుతున్నాయి. దానికి సంబంధించి సినీ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు, సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో Naga Chaitanya గారు, శోభిత గారు మ్యారేజ్ అయింది, సక్సెస్ఫుల్గా హ్యాపీగా ఉన్నారు. అయితే ప్రేక్షకులు మాత్రం Samantha గారు కూడా వస్తే చూద్దాము ఒక్క స్క్రీన్లో అన్న ఆ వేలో ఉన్నారు. సో అది పాసిబుల్ అవుతుందా, లేకపోతే పోనీ ఏమైనా మూవీ అయినా ప్లాన్ చేసుకోవచ్చు, మూవీ అయినా?
యాక్చువల్గా ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఎట్లా ఉన్నాయంటే, గతంలో ఏదో ఒక సందర్భంలో మాట్లాడిన మాటల్ని ఇప్పుడు జరిగే ఇన్సిడెంట్స్కి కాంటెస్ట్ ప్రకారము అవి కట్ చేసి పైన అని వీడియో వేసి కింద ఇవి పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు మొన్న ఈ మధ్య పుష్ప సన్నివేశం తీసుకోండి, 4వ తేదీ రాత్రి జరిగిన ఒక దుర్ఘటన, యాక్సిడెంట్లుగా జరిగిన సన్నివేశానికి ఆ యూనిట్ కాదు ఇండస్ట్రీ కూడా చాలా ఫీల్ అయ్యింది. అది దాన్ని ట్రోల్ చేస్తూ సుకుమార్ గారు ఎప్పుడో ఏదో ఒక సందర్భంలో మాట్లాడుతూ, నేను గతంలో సినిమాలు మానేయాలనుకున్నాను, బట్ మళ్ళీ నాకు మంచి మంచి అవకాశాలు, థాట్ ప్రాసెస్ మార్చుకొని కొంచెం ఇట్లా మాసు కమర్షియల్గా వెళ్ళాలని అనుకున్నాను, మళ్ళీ నేను సక్సెస్ అయ్యాను అన్నట్టుగా చెప్పారు. సో మానేయాలనుకున్నాను వరకు మాట్లాడింది ఏదైతే ఉందో ఆ స్టేట్మెంట్ కట్ చేసి పుష్ప ఈ సన్నివేశం జరిగింది కదా మొన్న December 4th, దాన్ని లింక్ చేస్తూ ఆ కామెంట్స్ పెడుతున్నారు. సో ఇక్కడ కూడా గతంలో చైతన్య, Samantha గారు, తర్వాత శోభిత గారు కలిసి ఒక సినిమాలో యాక్ట్ చేశారట. బట్ జనరల్గా సినిమాలో యాక్ట్ చేసినా కూడా జూనియర్ ఆర్టిస్టులు కానీ లేదంటే కొంతమంది పెద్దగా ఇంపార్టెన్స్ లేని ఆర్టిస్టులు ఎవరైనా యాక్ట్ చేస్తే అవి సినిమా షూట్ అయ్యాక ఎడిట్లో లేపేయచ్చు, రిలీజ్ అయినప్పుడు ఒకలాగా ఉంటుంది. సో రిలీజ్ అయ్యాక కొన్ని సీన్స్ తీసేయటము అట్లాంటి కూడా జరుగుతుంటాయి. సో ఇక్కడ మజిలీ అనే సినిమా మన శివ నిర్వాణ గారి డైరెక్షన్లో సూపర్ హిట్ అయింది. అందులో ఒక సాంగ్ కూడా హైలైట్ సాంగ్ ఉంటుంది, ప్రియతమ అనే సాంగ్. సో అందులో ఏంటంటే చైతన్య ఆడుతూ పాడుతూ ఉండే ఒక అబ్బాయిగా యాక్ట్ చేస్తే ఎదురింట్లో అదే క్వార్టర్స్లో ఉండే ఒక అమ్మాయి తనని ఫాలో అవుతుంటుంది, ఇష్టపడుతుంటుంది. బట్ చైతన్య వేరే అమ్మాయిని ఇష్టపడతాడు, ఆ అమ్మాయితో లవ్లో ఉంటాడు, అమ్మాయిని చేసుకోవాలనుకుంటే ఆ అమ్మాయి సినిమాలో స్టోరీ అంటే ఒక సమ్ నేవల్ డిపార్ట్మెంట్కి ఏదో సంబంధించిన అమ్మాయి, ఆ పరంగా తండ్రి ట్రాన్స్ఫర్ మీద రావడం మళ్ళీ వెళ్ళిపోవడం అన్ని జరుగుతుంది. ఇది వైజాగ్లో ఒక సన్నివేశంలో జరిగినట్టుగా సినిమాలో చూపించారు. సో ఆ అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత తను చాలా డిస్టర్బ్ అవుతాడు, పిచ్చోడ్లాగా అయిపోతాడు. బట్ అప్పటికి మళ్ళా తన్నే కోరుకొని తన్నే చేసుకొని ఇది ఉంటుంది, తన్ని మార్చుకోవడానికి ప్రయత్నిస్తుంది. అది సినిమా స్టోరీ. అయితే అక్కడ ఆ ముంబై నుంచి వైజాగ్ వచ్చే అమ్మాయి పాత్ర మన దివ్యా కౌశిక్ ఏదో అమ్మాయి పేరు, బాలీవుడ్ అమ్మాయి, తను చేశారు ఆ పాత్ర.
సినిమాలో. బట్ యాక్చువల్గా అది శోభితా గారితో చేయించారట. అప్పటికి ఒక 2-3 సీన్లు చేసి షూట్ చేశారు. బట్ ఎందుకో మరి శోభితా గారు బిజీ అవ్వడం వల్ల వేరే దానికి వెళ్ళిపోయారో, లేదంటే ఇక్కడ చైతన్య ముందు పక్కన సెట్ అవుతారో అనుకునలేదు. అంటే జనరల్గా ఉంటుందంటే దర్శకుడి యొక్క ప్రతిభ, దర్శకుని యొక్క దృక్కోణం ఒకలా ఉంటుంది, ఆయన నచ్చొచ్చు నచ్చకపోవచ్చు. ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ మీరు ఎట్లాగో సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాలి, వంశీ సినిమా ఉంది. ఇది మహేష్ బాబు గారి వంశీ అనే సినిమా, మూడో సినిమా అనుకుంటా. ఫస్ట్ రాజకుమారుడు, 2 యువరాజు, మూడోది వంశీ. వంశీ సినిమాకి బి గోపాల్ గారు దర్శకుడు, గుర్తురాదు నాకు. సరే, వంశీ సినిమాకి రేమాసేని హీరోయిన్గా అనుకున్నారు. అప్పుడు చిత్రం సినిమాతో మంచి హిట్ మీద ఉన్న రేమాసేన్ అనుకున్నారు. బట్ కృష్ణ గారికి పిలిచి చూపిస్తే ఏ పేరు బాగాలేదే, నాకు నచ్చలేదని వద్దన్నారట మన సూపర్ స్టార్ కృష్ణ గారు. సో బాగాలేదన్నారని చెప్పి అక్కడ ఆమెని మార్చేసి నమ్రత శిరోద్కర్ని పెట్టడం జరిగింది వంశీ సినిమాకి.
ఓ.
సో అక్కడ లైఫ్ టైము వైఫ్ అండ్ హస్బెండ్గా మారారు. అది అక్కడ పరిచయం స్టార్ట్ అంట నమ్రత గారికి, తర్వాత మహేష్ గారికి. సో ఇక్కడ కూడా ఆ సీన్లు అప్పుడు కలిసినప్పుడు, అప్పటికి వాళ్ళిద్దరు మ్యారేజ్ అయిందో లేదో నాకు గుర్తులేదు, మజిలీ టైం మ్యారేజ్ అయిపోయింది అనుకుంటా. సో బాగా పండింది అనుకున్నారు. బట్ అక్కడ ఆ పాత్రని అప్పటికే 3-4 సీన్లు షూట్ చేశారు, ఎందుకో మళ్ళీ తీసేసి ఈ దివ్యాంక కౌశిక్ని పెట్టారు. సో ఈమె బాగున్నట్టు అనుకున్నారు, సినిమా కూడా బాగా హిట్ అయింది. బట్ మలయాళం సినిమా రీమేక్ ఏదో కరెక్ట్గా నాకు ఐడియా లేదు. సో మొత్తం మీద ఆ సీన్లు ఏవైతే అనుకున్నారో అక్కడ శోభిత గారిని అనుకున్నారో అది తీసేశారు. మేబీ అక్కడ నుంచి చైతన్య గారికి బాగా పరిచయం ఉండొచ్చు. తర్వాత వీళ్ళిద్దరూ విడిపోయిన తర్వాత ఆ పరిచయం ప్రేమగా మారుండొచ్చు. అలా అనుకుంటే samantha గారికి కూడా ఏమ్మాయి చేసావే ఇద్దరు, తనకి ఫస్ట్ సినిమా, చైతన్యకి అప్పటికి అది మూడో సినిమా నాలుగో సినిమా. That Gautam Vasudev Menon అంటే పోలీస్ పవర్, పోలీస్ పాత్రలు ఎంత పవర్ఫుల్గా తెరకెక్కించగలుగుతారో, పోలీసులకి వైపే ఎప్పుడు కూడా, అంటే పోలీసుల సాధక బాధలు, వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు ఉంటాయి, వాటి కష్టాలేంటి ఎప్పుడు అదే యాంగిల్లో ఆలోచిస్తూ తీసే Gautam Vasudev Menon cinema love story కూడా అంతే అందంగా తెరకెక్కించగల సమర్థుడు ఆయన. అందులో ఇప్పుడు స్టోరీ పోలీసుల పాత్రలో కూడా ఒక సన్నంగా ఒక లవ్ ట్రాక్ ఒకటి ఉంటుంది అందులోనే, మనకు తెలిసి తెలియకుండానే. ఇప్పుడు సో ఎంతవాడు గాని అనే సినిమాకి సంబంధించి అందులో అజిత్ని ఎంత పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా చూపించారో తనకు కూడా ఒక లవ్ ట్రాక్ త్రిష గారితో ప్రేమలో పడటము, అంటే ఒక బిడ్డకి తల్లి కూడా తనతో ప్రేమలో పడడం, తనకు చంపేస్తారు, ఈయనతో చనువుగా ఉండడం వల్ల పెళ్లి చేసుకుంటాడు అనుకున్న రోజే విలన్స్ చంపేయడం. అంటే ఎంత పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ అయినా ఒక లవ్ ట్రాక్ అనేది థిన్ లైన్ గా భలేగా మెయింటైన్ చేస్తాడు. సో ఆయనతో వచ్చిన సినిమా అది ఏం మాయ చేశారు, అది ఇంకా మ్యూజికల్ బ్లాక్ బాస్టర్ అయిపోయింది. రెహమాన్ గారి మ్యూజిక్ చాలా అసలు అక్కడ నుంచి samantha గారికి డబ్బింగ్ చెప్పే అమ్మాయి కూడా, తన పేరు ఏదో ఉంది మర్చిపోయాను, ఇంకా అదే డిఫరెంట్ గా ఉంటుంది, చిన్న హస్కీ వాయిస్ లాగా ఉండి samantha గారు అనేసరికి ఇంకా అదే డబ్బింగ్, ఇంకా నెక్స్ట్ అన్ని మూవీస్ కూడా ఆవిడనే.
చాలా బాగుంటాయి సాంగ్స్, హైలైట్. తర్వాత మహేష్ బాబు గారి సినిమాలో మంచి దూకుడులో కూడా మంచి కామెడీ.
దూకుడు దూకుడు కూడా అంటే తర్వాత అన్ని బ్లాక్ బాస్టర్లు వచ్చాయి ఆమెకి. అంటే తక్కువ టైంలో ఒక స్టార్ హీరోయిన్గా ఎదిగిన అమ్మాయి అంటే samantha అని చెప్పుకోవచ్చు. And moreover allrounder, she an allrounder actress. ఎందుకంటే ఒకసారి అల్లు అరవింద్ గారు కానీ లేదంటే దిల్ రాజు గారు కానీ ఇట్లాంటి చాలామంది చెప్పింది సందర్భాల్లో ఏంటంటే samantha లాంటి అమ్మాయి ఒక సావిత్రి, అటు సౌందర్య, వాణిశ్రీ గారు అటువంటి కోవలోకి వచ్చే అమ్మాయి, తను ఏదైనా బాగా చేస్తుంది అన్నట్టుగా. తర్వాత బృందావనం ఎన్టీఆర్ గారితో అదొక బ్లాక్ బాస్టర్, వరుసగా మంచి హిట్లే కొట్టారు. సో అట్లా వాళ్ళిద్దరూ అలా చేశారు కదా పెళ్లికి ముందు. సో శోభిత పెళ్ళైంది కాబట్టి శోభిత గారితో చైతుతో కూడా చేస్తే బాగుంటుందని ఇది ఫ్యాన్స్ ప్రేక్షకుల యొక్క అభిప్రాయం అయి ఉంటుందో తప్ప వీళ్ళిద్దరూ సినిమా ముగ్గురు కలిసి చేయబోతున్నారంటే గతంలో చేశారు, బట్ ఆ తెర మీదకి రాలేదు. ఆవిడ సీన్లు కట్ చేస్తారు శోభిత గారిది, మెయిన్ హీరోయిన్ samantha గారు samantha ఉంచారు, అదే జరిగింది తప్ప మేబీ ప్రొఫెషన్ కాబట్టి లేదా పర్టికులర్ పాత్రకి ఆమె కావాలని డైరెక్టర్ ప్రొడ్యూసర్ పట్టుబట్టారు అనుకోండి, ప్రొఫెషన్ ప్రొఫెషనే చేస్తే చేయొచ్చేమో, తప్పే ఉంది. విడిపోయినంత మాత్రమే చేయకూడదని ఏం లేదు కదా. అది వ్యక్తిగత జీవితం, ఇది రియల్ లైఫ్ రీల్ లైఫ్ అన్నట్టు.
Yes, right. Okay sir, thank you so much.
Thank you.
So thank you viewers.
Bye.